సంక్రాంతి పండుగ పర్వదినాన్ని పురస్కరించుకుని నల్గొండ జిల్లా మిర్యాలగూడ 27వ వార్డులో యూత్ లీడర్ రేబెల్లి లోహిత్ కుమార్ ఆధ్వర్యంలో మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించారు. వార్డుకు చెందిన పలువురు మహిళలు ఉత్సాహంగా ఈ పోటీలలో పాల్గొని తీరొక్క తీరు రంగులతో అందమైన రంగవల్లికలను ఆకర్షణీయంగా తీర్చిదిద్ది తమలోని సృజనాత్మకతను చాటుకున్నారు. మహిళలు ఒకరిని మించి మరొకరు వేసిన ముగ్గులను సబిత, సీతలు న్యాయ నిర్ణేతలుగా పరిశీలించి విజేతలను ఎంపిక చేశారు. కాంగ్రెస్ పార్టీ నాయకుడు, బీసీ నేత తమ్మడబోయిన అర్జున్, తిరుమలగిరి అశోక్, వెంకయ్య, వార్డు పెద్దలు రాయపాటి వీటి, తెడ్ల కిరణ్, భీమరాజు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని గెలుపొందిన మహిళలకు బహుమతులను అందించారు. ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులతో పాటు పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ప్రోత్సాహక బహుమతులను కూడా అందించారు. 27వ వార్డులో త్వరలోనే జాబ్ మేళా నిర్వహించి స్థానికులకు ఉద్యోగ ఉపాధి అవకాశాల కల్పనకు కృషి చేస్తామని యూత్ లీడర్ రేబల్లె రోహిత్ కుమార్ ఈ సందర్భంగా ప్రకటించారు.
రంగు రంగుల ముగ్గులు, అక్క సెల్లెళ్ళ ఆటలు,
తెల్ల తెల్ల రంగా మన పల్లెలో సంక్రాంతి సంబరమే వచ్చిందిరో.
తొలి మంచులోన చలి స్నానాలలో, ఎచ్చంగా ఎర్రని భోగి మంటలో, బాధల్ని మరవాలి ప్రతి ఇంటిలో, బంధాలే మురవాలి ప్రతి పల్లెలో.
సంక్రాంతి వచ్చిందిరో, సంతోషం తెచ్చిందిరో, ఈ నేలే మురిసిందిరో, సంబరమే ఇచ్చిందిరో.
ఆకాశంలో మకర జ్యోతి దర్శనమై ప్రతి ఇంటిని దీవించే దైవమే.
హరిదాసుల రాగాల పాటలు, సిరునవ్వుల సిన్నారి ఆటలు,
గూడూరు బసవన్న ముస్తాబయ్యే, పౌరుషాల కోడి పుంజు పై పైకెగిరే.
అమ్మమ్మ చేసిన
మరి ఇక్కడికి విచ్చేసి ఈ ముగ్గుల పోటీ కార్యక్రమాన్ని మీరందరూ కలిసి విజయవంతం చేసినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి మీ అందరికీ తెలుసు, రేబెల్లి లోహిత్ అంటే నేనే. గత 5 సంవత్సరాల నుంచి ఏదో ఒక కార్యక్రమంతో మీ ముందుకు వస్తున్నాను. రాబోయే రోజుల్లో కూడా కేవలం మన 27వ వార్డు అభివృద్ధి కోసం మరి ఇంకొన్ని కార్యక్రమాలతో మీ ముందుకు రాబోతున్నాను. దానిలో భాగంగానే 27వ వార్డులో ఉన్నటువంటి మహిళల కోసం మరియు ఇక్కడ చదువుకున్నటువంటి విద్యార్థుల కోసం మేము ఒక ముందడుగు వేస్తున్నాము. రాబోయే 2 నెలల్లో నాకు తెలుసు చాలామంది ఇక్కడ మహిళలు MBA, MCA డిగ్రీలు చేసి కేవలం దూరం ప్రయాణం చేయలేక ఇక్కడే ఇంటికాడ ఉంటూ ఇంట్లోనే ఉంటూ బయటికి వెళ్ళలేకపోతున్నారు. వాళ్ళ కోసం నేను మరియు నాకు సంబంధించిన నా మిత్రులు, నా ఫ్రెండ్స్ అందరం కలిసి ఒక ఆలోచనతో మేము ముందుకు వచ్చాము. లోకల్లో నేను కొన్ని కంపెనీస్ కాడికి వెళ్ళాను. మరి అదేవిధంగా హైదరాబాద్లో ఉన్నటువంటి కొన్ని IT related information technology ఆ కంపెనీస్ కాడికి వెళ్ళి మేము అప్రోచ్ అయ్యి వాళ్ళతో ఒక MOU చేసుకొని వచ్చాం. అదేంటంటే అర్హత ఉన్నోళ్ళు చదువుకున్న విద్యార్థులకి మరియు ఇప్పుడున్న వయసుతో సంబంధం లేకుండా అందరికీ ఉద్యోగ అవకాశం కల్పించే పనిలో మేము అందరం ఉన్నాం. మా ఎజెండా ఏంటంటే సొంతంగా స్వయంగా నాతో పాటు నా చుట్టూ ఉన్న వాళ్ళు ఎదగాలనే ప్రయత్నమే ఇది. దానిలో భాగంగా మేము కొన్ని కంపెనీస్ అప్రోచ్ అయ్యి రాబోయే 2 నెలల తర్వాత ఒక మెగా జాబ్ మేళా కేవలం 27 వార్డులో పెట్టడం జరుగుతుంది. నాకు రేషన్ కార్డు లేదు, మా కాడ మోరి బాగాలేదు, మా కాడ రోడ్డు బాగాలేదు, ఇవి చేసే అభివృద్ధి కాదు. మీ ఇంట్లో నేను ఉపాధి కలిగించగలిగితే అది నిజమైన అభివృద్ధి అని నేను భావిస్తున్నాను. మీ ఇంట్లో ఒక వ్యక్తి నెలకు 15,000 జీతం లేక అంతకన్నా ఎక్కువ జీతాన్ని మేము ప్రొవైడ్ చేయగలిగితే దానికి మించిన అభివృద్ధి ఉండదు. కాబట్టి నేను ఆలోచించింది కూడా అంతే, ప్రభుత్వ ఉద్యోగులతో పాటు మనమందరం కూడా అదే స్థాయిలో ఉండాలి. పథకాలు రానంత మాత్రాన మనం వెనుకబడిన వాళ్ళం కాదు. అసలు పథకాలతో సంబంధమే లేదు. కేవలం మనం కష్టపడి సంపాదించుకొని మన వెనక మనం సంపాదించుకొని పిల్లలకి, మన రాబోయే తరాలకి ఒక ఆదర్శంగా నిలబడాలని ఈ కంపెనీస్తో ఎంఓయూ చేసుకున్నాను. మీ అందరికీ, మీ ప్రతి ఒక్క ఇంటికి ఇది వస్తుంది. ఇందులో QR code ఉంటుంది, దాన్ని స్కాన్ చేసి మీరు రిజిస్టర్ చేసుకుంటే రానున్న 2 మంత్స్లో ఖచ్చితంగా జాబ్ మేళాన్ని నిర్వహిస్తున్నాం. అంటే గవర్నమెంట్ చూసుకుంటే మనకు సంబంధం లేదు, అది ఇప్పుడు నిధులు అది కూడా గవర్నమెంట్. కానీ నియామకాలంటే ఉద్యోగాలు, ఉద్యోగాలు రావాలంటే మనం అందరం చదువుకోవాలి, ఫస్ట్ చదువుకోవాలి, సంపాదించాలి, ఉద్యోగం, ఇది నియామక పద్ధతి. కానీ మేము ఆలోచించింది విద్య, వైద్య, ఉద్యోగం, ఈ 3. విద్యలో మేము చేసి చెప్పినట్టు ఈ 3 కార్యక్రమాలతో మరెన్నో కార్యక్రమాలు మేము చేయబోతున్నాము.
ఈరోజు ఈ కార్యక్రమంలో సుమారు 300 మంది పాల్గొన్నారంటే నమ్మకశ్యంగా లేదు, చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా మన లోహిత్ నాయుడు ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేసి మన వార్డుని అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాను.
ఈ వార్డులో ఉన్నటువంటి అందరు మహిళా మనులకు పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, సరే నేను ఈ వార్డులో దాదాపు ఒక 30-40 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నా. అయినప్పటికీ కూడా ఇంతమందిని నేను ఈ సందర్భంగా కలుసుకోవటం, ఈ పండుగ సందర్భంగా కలుసుకోవటం నిజంగా కూడా నాకు సంతోషము. దానికి అవకాశం ఇచ్చినటువంటి లోహిత్కు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అయితే అక్కడ మరి అనేక రకాలైనటువంటి పోటీలు కూడా నిర్వహించుకునేటువంటి సందర్భాలు ఉన్నాయి. కోళ్ల పంజాలని, ఎడ్ల పంజాలని, మరి రకరకాలైన ముగ్గుల పంజాలని. అదే కోణంలో మన వార్డులో ఈరోజు లోహిత్ చొరవ తీసుకొని మీరు ప్రతినిత్యం ఇంటి ముందర వేసేటువంటి ముగ్గుకు ఈరోజు సంక్రాంతి పండుగ, భోగి పండుగ యొక్క సందర్భంగా వేయించినటువంటి ముగ్గుకు ఆయన మిమ్మల్ని ప్రోత్సహించేటందుకు, మీలో ప్రతిభను బయటికి తీసేటందుకు.
ప్రత్యేకమైన స్థానం ఈరోజు సంక్రాంతి పండగకు ఉంది. ఎందుకంటే వారు వివిధ రకాలలో ముగ్గులు వేస్తూ రంగరంగ వైభవంగా తన కాలనీ కానీ తన ఇంటి ముందు కూడా అలంకరించుకుంటూ సంక్రాంతి పండగని ఎంత బాగా సెలబ్రేట్ చేసుకుంటారో కూడా మన తెలుగు రాష్ట్రాల్లో కూడా సంక్రాంతి పండగ ఒక ప్రత్యేక గుర్తింపు ఉంది. ఈ గుర్తింపును అందరికీ కూడా ప్రజలందరికీ తెలియజేయాలని చెప్పేసి మిర్యాలగూడ పట్టణంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నా శాంతినగర్లో మా మహిళలు చాలా ఘనంగా ముగ్గులు వేస్తున్నారు. మన మిర్యాలగూడ ప్రాంతానికి మొత్తం కూడా తెలియజేయాలని చెప్పేసి ఈరోజు లోహిత్ చొరవ తీసుకొని ఈరోజు ఇంత పెద్ద ఎత్తున కూడా మహిళలందరికీ ముగ్గుల పోటీ ఏర్పాటు చేసినందుకు ముందుగా వారికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ, అలాగే ఇక్కడ ఈ వార్డులో ఎవరికి ఏ సమస్య వచ్చినా కూడా ముందు ఉండి, వార్డులో ఎటువంటి సమస్య ఉన్నా కూడా ముందు ఉండి ప్రతి ఒక్కరి సమస్య పరిష్కార దిశగా లోహిత్ అడుగులేయాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
రేబల్లె రోహిత్ గారికి సంక్రాంతి శుభాకాంక్షలు, భోగి కనుమ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఇంతమందిని ఇక్కడ చూడటం నిజంగా సంక్రాంతి నాకు ఇక్కడే కనపడతా ఉంది. లోహిత్ నాయకత్వంలో ఈ వార్డులో కనపడ్డది. ఈ వార్డులో చూస్తే ఈ వార్డులో సంక్రాంతితో పాటు మీ వార్డు ప్రజల భవిష్యత్తు లోహిత్ నాయకత్వంలో చాలా మంచిగా ఉండబోతుందని చెప్పి అర్థమవుతా ఉంది. మీరందరూ రేబల్లె రోహిత్ నాయకత్వాన్ని బలపరిస్తే రానున్న రోజుల్లో తీన్మార్ మల్లన్న నాయకత్వంలో ఇక్కడ ప్రజలకు ఎటువంటి సందర్భం వచ్చి ఎటువంటి సమస్య వచ్చినా పరిష్కరించే దిశగా లోహిత్ ముందుంటాడు. ఆయన వెనకాల మేమందరం ఉండి మీ వార్డు ప్రజల సమస్యను మేము పరిష్కరించే విధంగా మా విధానాలు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.